ల్యాబ్ టెక్నీషియన్ నిరుద్యోగ అభ్యర్థులపై కోటీలో పోలీసుల దౌర్జన్యం, అక్రమ అరెస్టులు. ల్యాబ్ టెక్నీషియన్ పోస్టులను వెంటనే భర్తీ చేయాలని Medical Health Service Recruitment Board secretary కార్యాలయం వద్ద పెద్ద ఎత్తున అభ్యర్థుల జోరు వానను సైతం లెక్క చేయకుండా వివిధ జిల్లాల ల్యాబ్ టెక్నీషియన్లు వారి ఉద్యోగ సాధనకై ధర్నా కార్యక్రమం చేశారు. ఈ సందర్భంగా పోలీసులు కూడా అటకాయించి యూనియన్ రాష్ట్ర నాయకులు భోపాల్ని అరెస్ట్ చేస్తే అందరూ కూడా అడ్డుకోవడం జరిగింది. ఆ తర్వాత పోలీసులు వచ్చి వారందరినీ చర్చలు చేసి బోర్డు కార్యదర్శికి సమాచారం ఇవ్వడంతో బోర్డు కార్యదర్శి కిందికి వచ్చి ల్యాబ్ టెక్నీషియన్ల పోస్టులను భర్తీ విషయమై ఒక ప్రకటన చేశారు. దీంతో ఆ కార్యక్రమాన్ని విరమించడం జరిగింది. ప్రధానంగా ల్యాబ్ టెక్నీషియన్ పోస్టులకు సంబంధించిన రాష్ట్ర ప్రభుత్వం 2024 సెప్టెంబర్ 11వ తేదీన నోటిఫికేషన్ జారీ చేసింది. 1284 పోస్టుల కోసం ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్లు దాదాపు సంవత్సరం అవుతుందని, కాలయాపన జరుగుతుందని, ఎగ్జామ్స్ కూడా నవంబర్ 10వ తేదీ 2024 సంవత్సరంలో పెట్టారు. రిజల్ట్స్ ఈ సంవత్సరం మార్చి 10వ తేదీన విడుదల చేశారు. ప్రొవిజనల్ లిస్ట్ జూన్ 6వ తేదీన విడుదల చేశారు. మొత్తం 2400 మంది అప్లికేషన్స్ ఉంటే వాటికి సంబంధించినటువంటి ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసి ఫైనల్ గా లిస్ట్ ర్యాంక్ కూడా ఆగస్ట్ 6వ తేదీన ప్రభుత్వం ఇచ్చింది. తర్వాత కూడా వెరిఫికేషన్ పెట్టకుండా కాలయాపన చేయడంతో ఈ రోజు అభ్యర్థులందరూ కూడా అన్ని జిల్లాల నుంచి పెద్ద ఎత్తున తరలి రావడం జరిగింది. ఈ నేపథ్యంలో బోర్డు కార్యదర్శి మాట్లాడుతూ సెప్టెంబర్ 2వ తేదీన ఫైనల్ లిస్ట్ విడుదల చేస్తామని చెప్పి, అలాగే వెరిఫికేషన్ కూడా సెప్టెంబర్ 8 నుంచి 12 వరకు పూర్తి చేసి 12 తర్వాత వారం 10 రోజుల్లోపు అందరికి కూడా ఫైనల్ సెలక్షన్ లిస్ట్ విడుదల చేస్తామని చెప్పారు. బోర్డు కార్యదర్శి షార్ట్ లిస్ట్ కూడా విడుదల చేస్తామని చెప్పడంతో నిరసన కార్యక్రమాన్ని విరమించారు. ఈ సందర్భంగా పోలీసుల యొక్క దౌర్జన్యం తీవ్రంగా మొత్తం ఉద్యోగులందరూ ప్రత్యేకించి ఖండించారు. యూనియన్ రాష్ట్ర నాయకులు భూపాల్ని అరెస్ట్ చేయడంతో వ్యాన్లు చుట్టుముట్టి ఉద్యోగులందరూ పెద్ద ఎత్తున ఆందోళన చేయడంతో చివరికి విడుదల చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో వివిధ జిల్లాలకు ల్యాబ్ టెక్నీషియన్లు, అభ్యర్థులు పాల్గొనడం జరిగింది.
1284 ల్యాబ్ టెక్నీషియన్ పోస్టులను భర్తీ చేస్తామని చెప్పేసి సంవత్సరం క్రితం నోటిఫికేషన్ ఇచ్చింది. తర్వాత ఎగ్జామ్ పెట్టింది, ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ ఇచ్చారు, ఫైనల్ మెరిట్ లిస్ట్ కూడా ఇచ్చారు. కానీ వెరిఫికేషన్ జరపకుండా, అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వకుండా ఇప్పటిదాకా ల్యాబ్ టెక్నీషియన్ పోస్టుల కోసం అప్లై చేసుకున్నటువంటి అభ్యర్థులందరూ కూడా తీవ్ర ఆందోళన చెందుతా ఉన్నారు. రాబోయే కాలంలో లోకల్ స్థానిక ఎన్నికలు కూడా నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉంది కాబట్టి మళ్ళీ ఎన్నికలు వస్తే కాలయాపన చేస్తారన్నటువంటి ఒక భయం అందరి యొక్క అభ్యర్థుల్లో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో త్వరగా ఈ యొక్క ప్రక్రియ పూర్తి చేయాలని, వెరిఫికేషన్ పెట్టాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈరోజు కోటిలోని బోర్డు రాష్ట్ర కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమాన్ని అభ్యర్థులందరూ కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చి వివిధ జిల్లాల నుంచి చేస్తా ఉన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించాలి. ఎందుకంటే ఇప్పటికే ఈరోజు రేపు వారాలని చెప్పేసి అనేక నెలల తరబడి కాలయాపన చేస్తూ ఉన్నారు. మరి 1:1.5 చొప్పున మేము వెరిఫికేషన్కి పిలుస్తామని చెప్పేసి చెప్తూ మరి ఎందుకు ఆ కాలయాపన చేస్తున్నారు? లిస్ట్ అంతా రెడీ అయిపోయింది, మరి ఫైనల్ లిస్ట్ కూడా అయిపోయింది. మరి ఈజీగా అందరినీ పిలిచి ఇవ్వడానికి పెద్ద సమస్య కూడా ఏం కాదు.
ప్రిన్సిపల్ ఏం లేవు మరి 3 గంటలకు ఉంది.
కాబట్టి త్వరగానే ఈ వెరిఫికేషన్ జరపాలి, అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వాలని చెప్పేసి ఈరోజు మేమందరం కోరుకుంటా ఉన్నాం.
జాతర ఉంది తెలుసు, వేరేది
కాబట్టి ప్రభుత్వం స్పష్టంగా ఈరోజు హామీ ఇచ్చేదాకా ఇక్కడ నుంచి కదిలేదు లేదని చెప్పేసి కూడా మొత్తం వచ్చినట్టు వందలాది మంది ఈరోజు అభ్యర్థులు, ల్యాబ్ టెక్నీషియన్ అభ్యర్థులు అందరూ కూడా వెయిట్ చేస్తూ ఉన్నారు.
నమ్మదు.
బోర్డు సెక్రటరీ స్పందించాలి, మరి రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ కార్యదర్శి కూడా స్పందించి వెంటనే రిక్రూట్మెంట్ పూర్తి చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ మూడు ప్రకారంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం సంవత్సరం సెప్టెంబర్ 24లో నోటిఫికేషన్ ఇచ్చింది.
ఇది గిట్ట ఏం లేదాడ.
ఆ తర్వాత 24 అయిపోయి ఇప్పటిదాకా మన 25 కూడా కంప్లీట్ అయ్యేటువంటి పరిస్థితి వచ్చింది. అందుకే ఈ నోటిఫికేషన్ అనేటువంటిది సుదీర్ఘకాలం పెండింగ్లో ఉంటున్న పరిస్థితి ఉంది. కాబట్టి ఈ లోపు చాలా మంది కోర్టులకు పోవడము, రకరకాల కంప్లైంట్ చేయడము, అనేక రకాల ఇబ్బందులు కలిగించేటువంటి ప్రమాదం కూడా ఉంది. కాబట్టి వెంటనే ప్రక్రియ పూర్తి చేయాలని, ఈ కాలయాపన చేయొద్దని చెప్పేసి మేము కోరుతున్నాం.
Thank you.